నెక్స్ట్ మీ వారసుడిగా మీరు ఎవరిని తయారు చేస్తున్నారు?
నా
అంటే మీతో ఒక అబ్బాయి వచ్చాడు చూసాను నేను, ఆ అబ్బాయేనా?
మేనల్లుడు, నా చిన్న తమ్ముని కొడుకు.
ఓకే. ఓకే.
వాడు సేమ్ మా నాన్నలానే కొడతాడు డప్పు.
ఓకే.
నేర్చుకుంటున్నాడు, ఇప్పుడిప్పుడే కొంచెం నేర్చుకుంటున్నాడు, ప్రజల్లోకి వస్తున్నాడు.
ఓకే.
వాణ్ణి కొంచెం కళాకారుని చేయాలని నా కోరిక.
ఓకే. ఒకసారి పిలుద్దామా?
పాటలు పాడించాలి, మన జాతికి వాడిని అంకితం చేయాలి, వాని వాయిస్, వాని అన్ని.
ఓకే.
మన కుల వృత్తి డప్పు కాబట్టి ఈ డప్పు ద్వారా వాడిని పరిచయం చేస్తాను మీకు నేను.
ఓకే. పిలుద్దాం. హాయ్. <laughs> స్మైల్ ఫేసా? హాయ్. నీ పేరేంటి?
ఫుల్ నేమ్ చెప్పు.
హర్ష.
అభిషేక్.
అభిషేక్. ఓకే. చదువుకుంటున్నావా? ఏ క్లాస్?
7th.
So Abhishek, నువ్వు ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు ఇది?
మా తాత నేర్పించినప్పటి
మీ తాతే నేర్పించాడు. ఓకే. అంటే మరి నువ్వు ఎప్పుడు నేర్చుకుంటావు? మామూలు స్కూల్కి వెళ్ళిపోతావు కదా, నీకు టైం ఎప్పుడు ఉంటది?
అంటే ఎప్పుడన్నా వస్తే మా తాత చెప్తారు, రండి ఏం చేస్తాం పోతా.
మీ తాత దగ్గర నువ్వు ప్రాక్టీస్ చేస్తుంటావు. ఏమైనా పాటలు వచ్చా నీకు? పాటలు రావు. మరి మీ అత్తేమో నువ్వు పాటలు పాడతావు అంటున్నారు.
నేర్పించా
నేర్చుకుంటావా? నేర్చుకుంటావా? అయితే మా కోసం డప్పు కొట్టి వినిపిస్తావా? ఓకే. అంటే ఈ డప్పు కొట్టడంలో కూడా వేరియేషన్స్ చాలా ఉంటాయి కదా, చాలా రకాలు ఉంటాయి కదా, నీకెన్నొచ్చు?
చాలా ఉంది.
చాలా కొంచెం కొంచెం
చాలా వచ్చా? ఓకే.
ఒక్కొక్క నీకు వచ్చిన 5 చూపించు.
అప్పుడు తీన్ మార్, దో బారి, వంటర్ అవి కూడా వచ్చా నీకు?
వచ్చు.
తీన్ మార్ కొట్టు, దో బార్ కొట్టు. ఓకే. ఓకే. మాకు అర్థమైపోయింది నీకు సూపర్ గా వచ్చనేసి. సో ఫ్యూచర్ లో ఏం అవ్వాలనుకుంటున్నావు?
మా తాతలాగా కావాలి.
మీ తాతలా కావాలి. ఓకే. డాక్టర్, ఇంజనీర్ కాదు.
చదువు చదువు ఉండాలి, ఇది ఉండాలి, కళ కళ ఉండాలి, చదువు చదువు ఉండాలి.
ఓకే. ఓకే. నువ్వు మంచి సింగర్ అవ్వాలి అని చెప్పేసి మీ అత్త అనుకుంటున్నారు కదా, సో నువ్వు మంచి స్థానంలోకి వెళ్ళాలని మేము కూడా కోరుకుంటున్నాము.
మన ఇంటికాడికి పీరు వస్తది కదా, ఆ డప్పు కొట్టు. మనం పీరుని ఎలా ఆడిస్తామో ఆ డప్పు కొట్టు చూయించు. బోనం డప్పు కొట్టు, బోనం డప్పు కొట్టు, బోనం. ఎవరన్నా చనిపోతే ఎట్లా కొడతాం అది కొట్టు.
సూపర్.
ఎవరన్నా చనిపోతే,
ఓకే. అంటే ఇప్పుడు చనిపోయినప్పుడు ఒకటే ఉంటుందా? ఓకే.
చనిపోయినప్పుడు ఒకటి ఉంటుంది, బోనం డప్పు ఉంటుంది, సిగం డప్పు చూపిట్టు. సిగం డప్పు మంచిగా పెట్టుకో.
సిగం డప్పు అంటే
ఇది కదా అసలైన టాలెంట్ అసలు.
సిగం డప్పు అంటే ఇది, చావు డప్పు అంటే తెలుసు, ఆడిపించే డప్పు తెలుసు, అన్ని.
ఓకే. బయట వెళ్తాడండి ఏమైనా ఉన్నప్పుడు, ఈవెంట్స్ అది ఉన్నప్పుడు?
మా తమ్మునితో వెళ్తాడు, కానీ తెలియదు ఎవరికి.
ఓకే.
అలా పరిచయం చేయాలి అని నేను వీడిని తీసుకెళ్ళడం జరిగింది.
ఓకే.
స్కూల్కి వెళ్ళలేదు ఇవాళ, ఇంటర్వ్యూ ఉందనే తీసుకొచ్చాను.
ఓకే. ఓకే. మీ సార్కి నేను చెప్తా నాకు, నువ్వు ఇంటర్వ్యూలో వచ్చి కూర్చున్నా స్కూల్కి వెళ్ళకుండా.
అలా సార్ కూడా తెలుసు, వాని టాలెంట్ వాళ్ళ సార్ కూడా తెలుసు.
<laughs> ఓకే. ఓకే. సపోర్ట్ చేస్తున్నారు అయితే.
చేస్తారు చేస్తారు.
ఓకే.